న్యూ వెరైటీస్ మార్కెట్లో ఎవరి దగ్గర లేదు, మన దగ్గర నేను న్యూ స్టాక్ తెప్పించానండి.
న్యూ మొత్తం
ఇది పెళ్లిళ్ళ కోసం కొత్త వెరైటీస్ తెప్పిస్తున్నాను. ఇది ఇంకా కొత్తగా ఉంది ఐటమ్ ఇది. ఇందులో కలర్ కాంబినేషన్లు ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
మొత్తం
బార్డర్లో మీనా వచ్చి మంచి కలర్లు ఉన్నాయి. ఇంకా కలర్లు కావాలన్నా నేను పిక్స్ పంపిస్తాను.
డిఫరెంట్ ఉంది మేడం. ఈయన దగ్గర అంటే పెళ్లి సీజన్ స్పెషల్ ఆఫర్ ఉంది.
ఇందులోనే ఇంకా కలర్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇలాంటి కలర్లు చాలా ఉన్నాయి, అన్ని చూపించలేం కాబట్టి మేము చూపిస్తున్నానండి. ఇంకో ఇలా శాంపిల్ ఇంకా కూడా
శాంపుల్ చూపిస్తాను మీకు. డిఫరెంట్ ఉంది కలర్స్ అయితే మొత్తం.
అన్ని ఇంగ్లీష్ కలర్లు ఉన్నాయండి. లైట్ కలర్ కావాలన్నా లైట్ కలర్లు, డార్క్ కలర్ కావాలన్నా డార్క్ కలర్లు, అన్ని కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. పెద్ద బార్డర్ తెప్పించాను.
కస్టమర్ డిమాండ్ కోసం.
ఇందులో కలర్ కాంబినేషన్లు ఉన్నాయి, ఇంకా కొన్ని చూపిస్తాను చూడండి.
వా, మొత్తం వేరే వేరే డిజైన్స్, కలర్స్,
వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్లు, సీ గ్రీన్, అన్ని కలర్లు ఉన్నాయి. పెళ్లి కదండి, అన్ని కలర్లు తెప్పించాం.
పెళ్లి సీజన్స్ కోసం.
చాలా బాగుంటది ఐటమ్ ఇది. కంచిపట్టు కదండి, చాలా ఐటమ్ బాగుంటది.
వా, షైనింగ్ చూడండి చీరకి, డిఫరెంట్ ఉంది చీర అయితే.
ఇందులో ఇందులో కలర్ కాంబినేషన్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఓకే, ఇది మొత్తం వేరే వేరే కలర్స్, వేరే వేరే designs.
కొన్ని కలర్లు పెట్టాను, ఇంకా కలర్లు కూడా ఉన్నాయి, వేరే వేరే colour.
Hello friends, welcome back to my channel. ఇవాళ మనం వచ్చిన once again Jyothi sarees. Jyothi sarees అంటే మీ అందరికీ తెలుసు, చాలా మంచి షాప్ ఉంది. అమ్మడానికి పెట్టడానికి చాలా చాలా మంచి షాప్ ఉంది. ఈయన దగ్గర అంటే మీకు single piece all over India delivery అయిపోతుంది. ఈయన దగ్గర అంటే మీకు మ్యారేజ్ సీజన్ స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త వెరైటీస్, న్యూ న్యూ వెరైటీస్ ఉంది. సో వీడియోకి నిదానంగా మొత్తం చూడండి. కొత్త అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో వన్స్ అగైన్ మన దగ్గర మేడం ఉన్నారు. Hello madam.
Hello sir, నమస్తే సార్.
ఓకే, సో మేడం ఇది లాస్ట్ వీడియో ఎలా పోయింది, ఎలా రెస్పాన్స్ చేసింది మేడం?
లాస్ట్ వీడియో మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఈ వీడియో కూడా మంచిగా రావాలని కోరుకుంటాను. పాత స్టాక్ అయితే ఏం లేదండి, అన్ని కొత్త స్టాక్, కొత్త వెరైటీస్ తెప్పించాను.
కొత్త కొత్త
పెళ్లి సీజన్లు ఉన్నాయి కాబట్టి అక్క చెల్లెళ్ళ కోసం కొత్త కొత్త వెరైటీస్ తెప్పించానండి.
ఓకే,
మంచి ప్రైస్లో ఉందండి. మీరు అమ్మడానికి కానీ ఎలా సింగిల్ ప్రైస్, హోల్సేల్ ప్రైజే ఇస్తాము. మీరు వచ్చి మంచి కలెక్షన్ మంచి కలెక్షన్ తీసుకోండి.
పాత కస్టమర్కి అయితే అందరికీ తెలుసు, కొత్త వాళ్ళకి అడ్రస్ చెప్పండి మేడం.
కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను, పాత వాళ్ళకైతే అందరికీ తెలుసండి. ఇది గాడ్ గిఫ్ట్ బ్యా God gift back side Mumtaz market లో గ్రౌండ్ ఫ్లోర్ లో మన షాప్ పేరు వచ్చేసి జ్యోతి శారీస్ అంటారండి.
ఓకే, సో వీడియోకి నిదానంగా మొత్తం చూడండి. So one by item start చేస్తా రండి. ఇవాళ first item madam.
First item ఇది కంచిపురం, ఇది పట్టు అండి. ఇది పెళ్లి కోసం, పెట్టుబడుల కోసం చాలా మందికి యూజ్ అవుతుంది.
ఓకే,
ఇది కొత్త వెరైటీస్ తెప్పించాము. ఇది కొత్త వెరైటీస్, పెళ్లి ఆఫర్ల కోసం ఇది కొత్త వెరైటీస్ ఇది తెచ్చామండి.
కొత్త variety, new parcel. ఓకే,
ఈ శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
ఆల్ ఓవర్ పళ్ళు ఇది.
పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
ఓకే, ప్లేన్, హ్యాండ్స్కి బార్డర్. ఓకే,
ఇది ఫ్యాన్సీ పట్టు అండి, చాలా బాగుంటుంది ఐటమ్. బట్ట బి స్మూత్గా ఉంటుంది, ఫైన్గా ఉంటుంది.
స్మూత్, చాలా స్మూత్ ఉంది.
ఇందులో కలర్ కాంబినేషన్లు ఇంకా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
మొత్తం వేరే వేరే కలర్స్,
వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్. ఇది బట్ట బి స్మూత్గా ఉంటుంది. బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది, మన దగ్గర ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి.
ఈజీగా ఉంటాయి. Nine hundred, వా, చాలా తక్కువ ఉంది సార్ మేడం ప్రైస్ అయితే.
Nine hundred.
సింగిల్ కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కావాలా సింగిల్, అమ్మడానికైనా కానీ అమ్మడానికైనా ఇస్తామండి. కానీ ప్రైస్ మాత్రం ఒకటే ఉంటుందండి. వీడియోలో చూసి మళ్ళీ తగ్గదా తగ్గదా అని కూడా అనడం అయింది అక్క చెల్లెళ్ళు. వీడియోలో వేసిన ప్రైస్ మాత్రం తక్కువ ప్రైస్ మనం పెట్టామండి,
మొత్తం after discount fix price.
Fix price.
Karigiri పట్టు, వా న్యూ వెరైటీ.
చాలా బాగుంది, న్యూ వెరైటీది, బార్డర్లో మీనా వచ్చింది, కొత్త వెరైటీస్ ఇది, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే,
ఒకసారి చూడండి,
వా కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు,
కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది ఇది.
డిఫరెంట్ ఉంది మేడం చీర అయితే మొత్తం.
శారీ కంప్లీట్ శారీ ఎలా ఉందో చూపిస్తాను చూడండి,
వా చాలా బ్యూటిఫుల్ ఉంది చీర అయితే,
చాలా బ్యూటిఫుల్ ఇది. న్యూ వెరైటీస్ మార్కెట్లో ఎవరి దగ్గర లేదు, మన దగ్గర నేను న్యూ స్టాక్ తెప్పించానండి.
న్యూ మొత్తం.
ఇది పెళ్ళిళ్ళ కోసం కొత్త వెరైటీస్ తెప్పిస్తున్నాను. ఇది ఇంకా కొత్తగా ఉంది ఐటమ్ ఇది. ఇందులో కలర్ కాంబినేషన్లు ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
మొత్తం
బార్డర్లో మీనా వచ్చి మంచి కలర్లు ఉన్నాయి. ఇంకా కలర్లు కావాలన్నా నేను పిక్స్ పంపిస్తాను.
డిఫరెంట్ ఉంది మేడం బార్డర్ అయితే మొత్తం ఇది.
అమ్మడానికి మాత్రం చాలా బాగుంటుందండి ఇది. తక్కువ ప్రైస్లో మీరు మంచిగా సేల్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా ఇస్తాము, అమ్మడానికైనా ఇస్తాము. ఓన్లీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి only nine hundred.
Only nine hundred. వా చాలా తక్కువ ఉంది మేడం ప్రైస్ అయితే. సింగిల్ కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ అన్నా బల్క్ అయినా ఆల్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తాం. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది పట్టు చాలా బాగుంటది. ఇది లైట్ వెయిట్ టిష్యూ పట్టు, ఇది చాలా బాగుంటది. ఇది కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఎక్సలెంట్ ఉంది. శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటదండి సార్.
ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది.
వా డిఫరెంట్ ఉంది,
లావెండర్ చాలా మంది లైక్ చేస్తారు.
డిమాండింగ్ కలర్ ఉంది మేడం ఇది అయితే.
అవును మేడం, అవును సార్, ఇది ఐటమ్ చాలా దొరకదు, ఇది మన దగ్గర చాలా తెప్పించాము ఐటము. ఇందులో కలర్లు ఉన్నాయి, ఇంకా కొన్ని చూపిస్తాను చూడండి.
బార్డర్ అయితే డిఫరెంట్ ఉంది, డబల్ బార్డర్ పెద్ద,
డబల్ బార్డర్ ఉంది, డిఫరెంట్ ఉంది. ఇప్పుడు అందరు పెద్ద బార్డర్ కావాలంటున్నారు కదా, అందుకే పెద్ద బార్డర్ తెప్పించాను.
కస్టమర్ డిమాండ్ కోసం.
ఇందులో కలర్ కాంబినేషన్లు ఉన్నాయి, ఇంకా కొన్ని చూపిస్తాను చూడండి.
వా మొత్తం వేరే వేరే డిజైన్స్, కలర్స్,
వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్లు, సీ గ్రీన్, అన్ని కలర్లు ఉన్నాయి. పెళ్లి కదండి, అన్ని కలర్లు తెప్పించాం.
పెళ్లి సీజన్స్ కోసం మొత్తం నైస్ వెరైటీ ఉంది మొత్తం ఇది new stock.
nice variety, Nice colours అన్ని చాలా బాగున్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి.
Only thousand rupees.
థౌజండ్కి ఆఫర్లో పెట్టాము ఇది.
వా చాలా తక్కువ ఉంది మేడం ప్రైస్ అయితే, బయట ఈజీగా ఉంటాయి.
బయట అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లుంటుంది, మనం మనం ఓన్లీ థౌజండ్ పెట్టాం పెళ్లి కోసం. చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కుప్పడం పట్టు అండి. ఇది కుప్పడం పట్టు, ఇది ఫ్యాన్సీ కాదు, కుప్పడం పట్టు.
కుప్పడం పట్టు.
ఇది మంచి పట్టు, హ్యాండ్లూమ్ పట్టు. ఇది చాలా బాగుంటది, బట్టవి బాగుంటది, చాలా బాగుంటది.
ఓకే, బార్డర్ అయితే పెద్ద ఉంది మొత్తం.
పెద్ద ఉంటది, పెద్ద బార్డర్ అన్నా కానీ పెద్ద బార్డర్ ఉంది, చిన్న బార్డర్ కూడా చిన్న బార్డర్ ఉంది.
ఆప్షన్స్ ఉంది మీకు. ఓకే,
ఆప్షన్స్ ఉన్నాయి, కలర్లు ఇంకా ఉన్నాయండి. కలర్లు ఏ కలర్ కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ చేయాలండి.
వా మొత్తం వేరే వేరే కలర్స్,
మీకు ఏ ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేస్తే మేము ఇంకా కొన్ని కలర్లు కూడా పంపిస్తామండి.
ఇంకా కలర్స్ ఉంది.
ఇది ఫోల్డ్తో కొంచెం అర్థం కాకుండా వచ్చు, మంచి కలర్లు మేము మళ్ళీ మీకు ఫొటోస్ పంపిస్తాం. కలర్లు చాలా ఉన్నాయి, కొన్ని పెట్టాను.
ఈ Sari price వచ్చేసి only eleven fifty.
మొత్తం వేరే వేరే colours. Only eleven fifty.
Eleven fifty.
వా, చాలా తక్కువ ప్రైస్. సింగిల్ కావాలి, సింగిల్ కూడా తీసుకోవచ్చు.
అమ్మడానికి అయితే చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ వరకు అమ్ముకోవచ్చు, కానీ ఈజీగా అమ్ముకోవచ్చు.
ఈజీగా.
ఇది ఆఫర్లో వస్తుంది, అమ్మే వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటుంది.
మొత్తం ఈరోజు offer prices.
Offer price. Next variety చూపిస్తాను. ఇది పోచంపల్లి లైట్ వెయిట్ ఐటమ్. ఇది Pochampally light weight item.
Pochampally light weight. Okay,
Sari పల్ శారీ ఇలా ఉంటుందండి, మొత్తం శారీ ఇలా ఉంటుంది.
మొత్తం సాడీ. ఓకే,
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది.
ప్లేన్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్, జరీ బార్డర్ ఉంది.
హ్యాండ్స్కి Border, zari border.
Okay,
Handloom sari అండి ఇది. లైట్ వెయిట్ ప్యూర్ ఉంటుంది.
హ్యాండ్లూమ్ చీర. ఓకే,
మన దగ్గర లోకల్ క్వాలిటీ ఉండదు, మంచి క్వాలిటీ ఉంటుంది. ఒకసారి చూడండి మళ్ళీ ఒకసారి, మంచి క్వాలిటీ, లోకల్ ఉండదు. మంచి కలర్ కాంబినేషన్లు కూడా చాలా బాగుంది.
లైట్ వెయిట్ ఉంది క్వాలిటీ అయితే.
లైట్ వెయిట్ అండి హ్యాండ్లూమ్ శారీస్ ఇది.
ఓకే,
ఇందులో కలర్లు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇందులో కలర్లు చాలా ఉన్నాయండి. ఇప్పుడు కొన్ని పెట్టాను, ఇంకే కలర్ కావాలన్నా మీకు ఫోటోలు వాట్సాప్ చేస్తామండి. దీంట్లో మీకు నచ్చిన శారీ టిక్ చేసి మాకు వాట్సాప్ చేయండి. ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం, బల్క్ అయినా అమ్మడానికైనా. సిఓడి లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only eleven forty nine.
eleven forty nine,
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ఇది వన్ జీ అంటారండి. ఇది చాలా బాగుంటది.
one G, new variety.
New variety, చాలా బాగుంటది ఐటమ్ ఇది.
ఓకే,
టిష్యూలో వన్ జీ అండి ఇది.
వాహ్, డిఫరెంట్ ఉంది మేడం చీర అయితే.
డిఫరెంట్ ఉంది, లీవ్స్ డిజైన్ వచ్చింది, మెరూన్ combination border, maroon combination బాగుంటది ఐటమ్ ఇది.
పెద్ద border, gap border. ఓకే,
ఈ శారీ పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను చూడండి.
వాహ్, డిఫరెంట్ ఉంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ గోల్డ్ మొత్తం.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి. ఇప్పుడు పెళ్లి కదండి, అన్ని కాంట్రాస్ట్ లో అట్లా ఉంటేనే చాలా బాగుంటది అని మేము కాంట్రాస్ట్ లో తెప్పించాము. మళ్ళీ సెల్ఫ్ లో కూడా దొరుకుతాయి మన దగ్గర. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది, డిఫరెంట్ ఉంది.
ఓకే, డిఫరెంట్ ఉంది బ్లౌజ్ కూడా.
ఇందులో కలర్ కాంబినేషన్లు ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఓకే,
కొత్త కొత్త కలర్స్, కొత్త వెరైటీస్ చాలా బాగున్నాయి.
వాహ్, డిఫరెంట్ ఉంది మొత్తం కలర్ చార్ట్ అయితే మొత్తం వేరే వేరే.
ఈ శారీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి only thirteen hundred.
Only thirteen hundred.
Thirteen hundred.
వాహ్, చాలా తక్కువ ఉంది ప్రైస్ అయితే.
ఇది ఎంబడే ఆర్డర్ పెట్టాలి మీరు, లేట్ అయితే మళ్ళీ మంచి శారీ మిస్ అయిపోతారు.
దొరకవు. మంచి మంచి ప్రైస్, మంచి మంచి చీరలు.
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది త్రీ గ్రామ్ గోల్డ్ ఐటమ్ అంటారు. ఇది three gram gold item, new variety.
Three gram gold. వా, okay, new variety.
పెళ్లి ఆఫర్లు, పెళ్లిళ్ళ కోసం ఇది ఐటమ్, మంచి ఐటమ్ తెప్పించిన. త్రీ గ్రామ్, టూ గ్రామ్ అన్ని గ్రాములు దొరుకుతాయి మన దగ్గర.
ఓకే,
శారీ చూడండి, ఇది లావెండర్, చాలా మంది లైక్ చేస్తారు.
different ఉంది.
శారీ పళ్ళు వచ్చేసి ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి.
ఓకే,
పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు ఉంది.
రిచ్ ఉంది, షైనింగ్ ఉంది మొత్తం. ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది,
ఓకే, నైస్ ఉంది బ్లౌజ్ కూడా.
నైస్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్లు ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
వా, డిఫరెంట్ ఉంది కలర్ అయితే మొత్తం.
అన్ని ఇంగ్లీష్ కలర్లు ఉన్నాయండి. లైట్ కలర్ కావాలన్నా లైట్ కలర్లు, డార్క్ కలర్ కావాలన్నా డార్క్ కలర్లు, అన్ని కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మీకు వెంటనే ఏ శారీ నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి.
Only fifteen fifty.
Three gram gold only fifteen fifty.
చాలా తక్కువ ఉంది ప్రైస్ అయితే. సింగ్
తక్కువ బయట అయితే టూ థౌజండ్ అట్లా ఉంటుందండి, మన దగ్గర మాత్రం ఫిఫ్టీన్ ఉంటుంది.
ఈజీగా ఉంటాయి. Fifteen fifty.
Next variety చూపిస్తాను చూడండి. ఇది ఇది కంచిపట్టు శారీ అండి. ఇది కంచిపట్టు శారీ చూడండి.
కంచిపట్టు సాడీ. ఓకే,
ఇది ఐటమ్ చాలా బాగుంటది. ఇది
వా డిఫరెంట్ ఉంది, Gold and green డిఫరెంట్.
golden green అండి. ఇది ఇప్పుడు గోల్డెన్ కూడా చాలా మంది లైక్ చేస్తారు కదండి, అందుకే పెళ్లి సీజన్ లో మంచి కలర్స్ మన దగ్గర, మంచి కలర్లు మంచి డిజైన్లు.
పెళ్లి సీజన్లో.
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది,
ఓకే, వా షైనింగ్ ఉంది మొత్తం. ఓకే, హ్యాండ్స్కి పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్. కంప్లీట్ శారీ మళ్ళీ చూపిస్తా చూడండి ఒకసారి.
ఓకే, బ్యూటిఫుల్ ఉంది ఆల్ ఓవర్ చీర అయితే మొత్తం.
ఆల్ ఓవర్ చీర బ్యూటిఫుల్, చాలా మంచి క్వాలిటీ, మంచి ఐటమ్ అండి ఇది. ఇందులో కలర్ కాంబినేషన్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. కొన్ని కలర్స్ పెట్టానండి, ఇంకా కలర్లు కావాలన్నా నేను వాట్సాప్ చేస్తాను మీకు.
ఇది స్క్రీన్ పైన నంబర్ ఉంది.
స్క్రీన్ పైన నంబర్ ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only seventeen fifty.
వా Seventeen fifty. వా చాలా తక్కువ ఉంది, ఈజీగా ఉంటాయి.
Seventeen fifty. బయట అయితే త్రీ థౌజండ్ అట్లా ఉంటుంది, మన దగ్గర Only seventeen fifty.
Single కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ఇది చూడండి, ఇది లైట్ వెయిట్ లో ఉంటుందండి, హ్యాండ్లూమ్ లాగా. ఐటమ్ జీరో స్మాల్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది కొత్త వెరైటీస్ అసలు డిఫరెంట్.
వా డిఫరెంట్ ఉంది మొత్తం.
ఇది ఇది నిజంగా చెప్పాలంటే మార్కెట్ లో లేదండి, ఇది మన దగ్గరనే ఉంది ఐటమ్ ఇది.
లేదు.
ఇందులో కలర్ కాంబి సారీ ఈ శారీ పళ్ళు ఉందో చూపిస్తాను చూడండి.
ఓకే
పళ్ళు చూడండి, స్మాల్ డిజైన్ వచ్చింది, సెల్ఫీ మోడల్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది రన్ ఐటమ్ అండి. ఇది శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది,
ఓకే, నీట్ ఉంది బ్లౌజ్ కూడా. ఓకే,
నీట్ ఉంటే చాలా బాగుంటది ఇది. ఇందులో సెల్ఫీ ఐటమ్ ఇది చాలా అంటే చాలా బాగుంది, ఎవరి దగ్గర లేదండి ఐటమ్ ఇది.
సెల్ఫ్. ఓకే,
మళ్ళొకసారి శారీ చూడండి, డిఫరెంట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, super item, super quality.
డిఫరెంట్ ఉంది చీర అయితే మొత్తం. ఓకే Okay,
ఇందులో కలర్ కాంబినేషన్లు ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
వా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మొత్తం.
ఇందులో ఏ శారీ నచ్చినా ఎంబడే మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి, ఎంబడే ఇది ఆర్డర్ పెట్టండి.
వా ఓకే,
సింగిల్ కలర్స్ ఉంటాయండి, ఎన్ని కావాలన్నా మీకు ఫొటోస్ పంపిస్తాం, కానీ ఎంబడే ఆర్డర్ పెట్టాలి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ అండి, ఆఫర్ ప్రైస్ ఇది,
టూ థౌజండ్. వా చాలా తక్కువ ఉంది offer price only two thousand.
Only two thousand.
Single కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
బల్క్ అయినా తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుందండి ఇది. మీరు ఫోర్ ఫైవ్ వరకు కూడా అమ్ముకోవచ్చు, మనం మాత్రం ఓన్లీ టూ థౌజండ్ అమ్ముతున్నాం. చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి.
ఓకే,
ఇది పెళ్లి సీజన్ కాబట్టి మనకు వైట్ శారీస్ కూడా చాలా కావాలి కదండి, పెళ్లి శారీకి యూజ్ అవుతుంది.
పెళ్లి చీర.
ఇలాంటి కలెక్షన్ మన దగ్గర చాలా బాగుంది చూడండి. ఐటమ్ డిఫరెంట్ ఉంది, పెళ్లి శారీ లాగా ఉంది ఇది.
వా డిఫరెంట్ ఉంది చీర అయితే,
బయట అయితే పెళ్లి శారీ ఇది ఫోర్ ఫైవ్ దాకా ఉంటది, మన దగ్గర ఈజీగా అంటే తక్కువ ప్రైస్ లో పెడుతున్నాము.
ఈజీగా ఉంటాయి.
అందులో ఇంకా కలర్ కాంబినేషన్లు ఇంకా చాలా ఉన్నాయి చూడండి.
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి, డిఫరెంట్ ఉంటుంది.
వా, డిఫరెంట్ ఉంది పళ్ళు అయితే.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, మనం మగ్గం ఏమైనా కూడా వేయించుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఓకే,
శారీ మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి.
ఆల్ ఓవర్ చీర ఇది. వా, షైనింగ్ ఉంది మొత్తం.
ఆల్ ఓవర్ శారీ షైనింగ్ ఉంది, బట్ట బి స్మూత్గా ఉంటే చాలా బాగుంటుందండి.
ఓకే ఓకే.
ఈ శారీస్లో కలర్లు ఇంకా ఉన్నాయి చూపిస్తాను చూడండి. కొత్త కలర్లు, కొత్త కొత్త వెరైటీస్, డిఫరెంట్ కలర్లు, డిఫరెంట్ డిజైన్లు అండి.
వా, డిఫరెంట్ ఉంది మొత్తం కలర్ చార్ట్ అయితే. వా వా వా. ఓకే, మొత్తం
ఈ శారీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two thousand fifty rupees.
Two thousand fifty. వా, ఆఫర్ ప్రైస్ ఉంది మొత్తం ఇది.
ఆఫర్ల, పెళ్లి ఆఫర్ల, ధమాకా ఆఫర్.
మన దగ్గర అంటే పెళ్లి సీజన్ స్పెషల్ ఆఫర్ ఉంది.
ఇందులోనే ఇంకా కలర్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇలాంటి కలర్లు చాలా ఉన్నాయి, అన్ని చూపించలేం కాబట్టి మేము చూపిస్తున్నానండి. ఇంకో ఇలా శాంపిల్ ఇంకా కూడా చూపిస్తాను చూడండి.
శాంపుల్ చూపిస్తాను మీకు. వా, డిఫరెంట్ ఉంది ఇది కూడా చీర అయితే.
తక్కువ ప్రైస్ అండి ఇది మన దగ్గర, అంటే బయట చాలా ప్రైస్ ఉంటుంది.
ఓకే,
ఇలాంటి కలర్లు కాంబినేషన్లు చాలా ఉన్నాయి. మీరు వీడియో మొత్తం చూడాలండి, స్కిప్ చేయకుండా. ఇందులో ఏ శారీ నచ్చినా వాట్సాప్ చేయాలి. ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము, సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand fifty rupees. Variety చూపిస్తాను చూడండి. ఇది మీనా పట్టు బ్రైడల్ కలెక్షన్ అంటారు. ఇది బ్రైడల్ కలెక్షన్.
బ్రైడల్ కలెక్షన్. ఓకే,
ఇది వెడ్డింగ్ శారీకి చాలా బాగుంటుంది చూడండి ఒకసారి. ఇలాంటి కాంబినేషన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
వా, డిఫరెంట్ ఉంది.
లైట్ వెయిట్ అండి ఇది, లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ టైప్. ఇది మీనా పట్టు అంటారు. ఇది ఫైవ్ గ్రామ్ గోల్డ్ అని కూడా అంటారు.
Five gram gold. Wow.
Five gram gold bridal అండి.
Okay, bridal special మొత్తం.
మామూలుగా మామూలు ఫైవ్ గ్రామ్ వేరు, ఈ బ్రైడల్ ఫైవ్ గ్రామ్ వేరు.
ఓకే,
ఈ శారీ పళ్ళు ఇలా ఉంటుంది చూడండి, రిచ్ పళ్ళు ఉంటుంది,
రిచ్ పళ్ళు. ఓకే, షైనింగ్ ఉంది మొత్తం పళ్ళుకి.
షైనింగ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
వా, నైస్ ఉంది బ్లౌజ్ కూడా.
నంబర్ వన్ క్వాలిటీ అండి ఇది. ఏ మాత్రం దీన్ని మిస్ అవ్వద్దండి మీరు. వీడియో మంచిగా కంప్లీట్ గ్యారంటీ క్లాత్ ఇది, చాలా బాగుంటుంది చూడండి.
గ్యారెంటెడ్ క్లాత్ మొత్తం.
క్వాలిటీ చూస్తే మీరు ఒక్కసారి చూస్తే చాలా బాగుంటుందండి. మీరు వచ్చి చూడాలి, షాప్ రిసీస్ అయితే చాలా బాగుంటుంది.
నైస్ ఉంది మొత్తం. వా. ఓకే,
ఇందులో కలర్ కాంబినేషన్లు చూపిస్తాను చూడండి.
ఇంకొకటి కలర్ ఓపెన్ చేయండి మేడం.
ఇంకొక కలర్ కూడా చూపిస్తాను చూడండి. ఇలాంటి మోడల్స్ ఇప్పుడు లైట్ కలర్స్ చాలా నడుస్తున్నాయి.
వా, ఇది కూడా డిఫరెంట్ ఉంది.
గోల్డెన్ అంటారు ఇది,
Golden and lavender colour. వా,
golden and lemon colour. ఇది పళ్ళు ఇలా ఉంది, డిఫరెంట్ ఉందండి.
డిఫరెంట్ ఉంది చీర అయితే ఇది.
ఇది డిఫరెంట్ ఐటమే తెస్తాం మనము, అక్క చెల్లెళ్ళ కోసం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ తెప్పిస్తున్నాము.
ఓకే
ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది.
ఓకే.
కంప్లీట్ సారీ మళ్ళీ చూపిస్తాను చూడండి.
వా, కలర్ అయితే డిఫరెంట్ ఉంది మేడం ఇది కలర్ అయితే.
డిఫరెంట్ ఉండి ఇది మిస్ అవ్వద్దండి. ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలి. షాప్కి వచ్చి రిజిస్టర్ చేసుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటది. ఇంకా కొత్త వెరైటీస్ కూడా మీరు చూడొచ్చు.
ఓకే,
ఇందులో కలర్ కాంబినేషన్లు చూపిస్తాను, ఇంకా ఉన్నాయి కలర్లు.
ఇంకా ఉన్నాయి.
ఇంకా కూడా మీకు కలర్లు కావాలన్నా మీరు షాప్కి వచ్చి చూస్తే ఇంకా చాలా అర్థమవుతుంది మీకు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two thousand four hundred and fifty rupees.
Two thousand four hundred and fifty.
Fifty బయట అయితే సెవెన్ వరకు అట్లా ఉంటుందండి.
Wow, చాలా తక్కువ ఉంది. ఈజీగా ఉంటాయి, ఈజీగా ఉంటాయి. ఈయన దగ్గర అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్. సింగిల్ కావాలి సింగిల్ కూడా బుక్ బుక్ చేసుకోవచ్చు.
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ఇది హ్యాండ్లూమ్ శారీ, లైట్ వెయిట్ పట్టు అండి. ఇది లైట్ వెయిట్ పట్టు, ఇది హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ చీర. ఓకే,
చూడండి, రిచ్ ఉంటుందండి ఇది కూడా.
రిచ్ ఉంది మొత్తం, బ్యూటిఫుల్.
చాలా మంది లైట్ లైట్ వెయిట్ ఇష్టపడుతున్నారు కదండి, అందుకే లైట్ వెయిట్ కూడా మళ్ళీ రీబ్యాక్ మళ్ళీ తెప్పించాము కస్టమర్ డిమాండ్ కోసం.
కస్టమర్ డిమాండ్ కోసం. ఓకే
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే రిచ్ ఉంది మొత్తం. ఓకే
రిచ్ ఉంటుంది, రిచ్ క్వాలిటీ అండి. Number one sari, number one quality.
Number one cloth మొత్తం.
మళ్ళీ ఒకసారి చూడండి శారీ.
వా, డిఫరెంట్ ఉంది సారీ అయితే.
ఇందులో ఇందులో కడ్డీ బార్డర్ ఉంటుందండి. మళ్ళీ ఇంకోటి పోచంపల్లి బార్డర్ అని ఉంటుంది. ఇంకో వెరైటీస్ కూడా చూపిస్తాను చూడండి.
రెండు ఆప్షన్స్ ఉంది మీకు. ఓకే
రెండు ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చండి.
వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. వా, ఇది కూడా డిఫరెంట్ ఉంది చీర అయితే.
ఇలా ఉంటుందండి, డిఫరెంట్ ఉంటుంది item B number one quality అండి.
ఓకే
ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two thousand four hundred four hundred ఆఫర్ల కోసం.
two thousand four hundred. వా, చాలా తక్కువ ఉంది, ఈజీగా ఉంటాయి.
బయట అయితే త్రీ వరకు అట్లా ఉంటుందండి. లైట్ వెయిట్ చాలా మంది లైక్ చేస్తారు కాబట్టి ఇవి తెప్పించాము. ఇందులో కలర్ కాంబినేషన్లు చూడండి, మళ్ళీ
ఇంకా మొత్తం ఇది వేరే వేరే కలర్స్.
వేరే వేరే కలర్స్ ఇంకా కొన్ని ఉన్నాయి. టైం తక్కువ ఉంది కాబట్టి కొన్ని పెట్టాను. ఇంకా కలర్ కావాలన్నా మీకు సెండ్ చేస్తాను
ఇది స్క్రీన్ పైన నంబర్ ఉంది, వాట్సాప్ చేయండి.
అండి. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కంచు పట్టు శారీ అంటారు. ఇది కంచు ప్యూర్ అండి. ఇది
కంచి పట్టు, ప్యూర్ పట్టు.
ప్యూర్ పెళ్ళిళ్ళు కదండి, ఇది ప్యూర్ కూడా కావాలి కదా, ప్యూర్ పట్టు. ఇది
వా, డిఫరెంట్ ఉంది చీర అయితే, షైనింగ్ ఉంది మొత్తం బట్టాలో.
షైనింగ్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ ఉంది కదండి.
బార్డర్ కూడా డిఫరెంట్ ఉంది మేడం.
మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉంది చూడండి.
ఓకే
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, చూపిస్తాను చూడండి.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు. వా,
కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, పెద్ద ఉంటుందండి, పెద్ద సైజు శారీ ఉంటుంది, పెద్ద బ్లౌజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్.
పెద్ద ఉంది బ్లౌజ్ కూడా. ఓకే
ఇది కంచిపట్టు కదండి, చాలా ఐటమ్ బాగుంటుంది.
వా, షైనింగ్ చూడండి చీరకి, డిఫరెంట్ ఉంది చీర అయితే.
ఇందులో ఇందులో కలర్ కాంబినేషన్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఓకే ఇది మొత్తం వేరే వేరే కలర్స్, వేరే వేరే designs.
కొన్ని కలర్లు పెట్టాను, ఇంకా కలర్లు కూడా ఉన్నాయి, వేరే వేరే కలర్లు. ఇది మంచి క్వాలిటీ అండి. ఇది సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఆల్ ఇండియా వన్ శారీ అయినా కొరియర్ చేస్తాము. బల్కులు అయినా తీసుకోండి, సింగిల్ అయినా తీసుకోండి. బల్కులో తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుందండి మీకు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two thousand nine hundred.
Two thousand nine hundred
బయట అయితే ఎయిట్ సెవెన్ వరకు అట్లా ఉంటుందండి.
ఈజీగా ఉంటాయి.
మన దగ్గర only two thousand nine hundred offer prices.
Offer prices మొత్తం.
ఇప్పటిదాకా చూసిన అందరికీ చాలా ధన్యవాదాలండి. మంచిగా ఏ శారీ మీరు మిస్ అవ్వకుండా మా వీడియో మొత్తం చూడండి. ఇది లాస్ట్ వెరైటీ ఉందండి. ఇది మీ అన్ని వెరైటీలు చాలా చాలా కొత్త వెరైటీస్ తెచ్చాను ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఇంకా కొత్త వెరైటీస్ తెచ్చాను.
కొత్త కొత్త
మీరు ఏదైనా చూసి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. పెళ్ళిళ్ళ ఆఫర్ కోసం అయితే బెటర్ ఆప్షన్ ఉందండి మన దగ్గర, మా బెనిఫిట్ ప్రైస్ ఉంది.
బెనిఫిట్ ప్రైసెస్ మొత్తం. ఓకే
మీరు ఎంబడే మన షాప్కు విజిట్ అయినా సరే, మీరు ఆన్లైన్లో మీరు ఓకే చేసుకున్నా సరే అండి, ఓ సింగిల్ శారీ అయినా బల్క్ అయినా చాలా బెనిఫిట్ ఉంటుంది.
ఓకే బిల్ లిమిట్ అయితే ఏమీ లేదు మీకు.
మంచి మంచి ప్రైస్ తోటి మంచి క్వాలిటీ తోటి మీ ముందుకు వచ్చానండి. మంచి కలెక్షన్ ఉంది, మీరు ఎంబడే ఆర్డర్ చేయాలండి.
సో కొత్త వాళ్ళంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
పాత వాళ్ళకైతే అందరికీ తెలుసండి, కొత్త వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నానండి. మనది మంచి రెస్పాన్స్ ఉందండి, మంచి ఐటమ్ అందరు కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. కొత్త వాళ్ళకు కూడా మళ్ళీ చెప్తున్నానండి, మాకు మంచి రెస్పెక్ట్ రావాలి. సారీ, కొత్త వాళ్ళ గురించి చెప్తున్నాను. మంచి రెస్పాన్స్ రావాలని మంచి మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you for watching.